శ్రీ గురుచరిత్ర ఆరవాధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యయ నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం ఆరవాధ్యాయం గురించిన ప్రస్తావన సూక్ష్మరూపి అయిన జీవుడు మాతృగర్భంలో ప్రవేశించి తల్లి శరీరం చేత సంపాదించబడిన అన్నరసంతో తన దేహం నిర్మిస్తాడు తరువాత దానిని కేంద్రంగా తీసుకుని తన జీవనాన్ని సాగిస్తాడు అలానే కేవలం చైతన్య స్వరూపుడైన పురుషుడు ప్రకృతి సహాయంతో ఈ సృష్టి రచన చేస్తాడు అలా ఏర్పడిన మానవ దేహంలోని కొన్ని కీలక స్థానాలలో ప్రాణశక్తి ప్రత్యేకంగా కేంద్రీకృతమై ఉన్నట్లే ఈ భూమి మీద కూడా కొన్ని క్షేత్రాలు ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తి కేంద్రాలుగా ఏర్పడతాయి వాటినే మనం పుణ్యక్షేత్రాలు అంటాం ఆయా శరీర కేంద్రాలలో రక్తనాల రక్తనాళాల ద్వారా రక్త కణాల ద్వారా శరీర గత ధాతువులన్నీ వాటి మాలిన్యాన్ని పరిత్యంచి పవిత్రమైనట్లు భూమి మీద మానవాళి కూడా ఆ క్షేత్రాలను దర్శించి పవిత్రులు అవుతారు నిరంతరం ఇట్టి క్రియ జరగడం వలన శరీరగత కేంద్రాలు కాలగతిని అనుసరించి మిగిలిన శరీరం అంతటిలాగే శిథిలమవుతూ ప్రాణశక్తి చేత మర మరలా మరలా పునరుజ్జీవనం చేయబడుతుంటాయి అలానే అసంఖ్యాకులైన మానవులను ఆధ్యాత్మికంగా పరిశుద్ధం చేసే పుణ్యక్షేత్రాలు కూడా కాలగతిలో మలినమవుతాయి అప్పుడు సిద్ధపురుషులు వాటిని దర్శించి పునరుజ్జీవనం చేస్తారు తీర్థ కు తీర్థ అని అంటారు తీర్థత్వాన్ని పునః ప్రతిష్ఠిస్తారు అని శాస్త్రాలు చెబుతాయి అలానే శ్రీపాదస్వామి చేత పవిత్రం చేయబడిన ఒక క్షేత్రం గురించి ఈ అధ్యాయం చెబుతుంది అటువంటి క్షేత్రం దర్శించినప్పుడు దానిని పునరుద్ధరించిన శ్రీపాద స్వామి యొక్క లీలను ఆ క్షేత్రవాసాన్ని స్మరించాలి అటువంటి అవతార పురుషులు ఈ క్షేత్రంలో కొద్ది కాలమున్నా అటు తర్వాత రూపంలో వారెల్లప్పుడూ అక్కడ ఉంటారని గుర్తుంచుకోవాలి ఆరు ఏడు అధ్యాయాలు ఈ విషయాన్నే వివరించాయి సఫారంభం నామధారకుడు ఇలా అన్నాడు కాశీ బదరి కేదారం వంటి క్షేత్రాలు ప్రసిద్ధమైనందువలన శ్రీపాదస్వామి అక్కడికి వెళ్ళారు కానీ వారు గోకర్ణానికి వచ్చారని మీరు చెప్పారు ఆ క్షేత్ర ప్రాధాన్యత ప్రాధాన్యత వివరించు కోరుతున్నాను అనగా దానికి సిద్ధులు ఇలా చెప్పారు పూర్వం రావణాసుని తల్లి కైకసి కైలాసాన్ని పొందగోరి నిత్యము మట్టితో చేసిన శివలింగాన్ని పూజిస్తూ ఉండేది బలగర్వితుడైన రావణుడు అది చూచి శంకరునితో కూడా కైలాస పర్వతాన్ని తెచ్చి తన తల్లికి సమర్పించాలి అనుకున్నాడు అతడు అక్కడకు వెళ్ళి తన శక్తినంతా ప్రయోగించి ఆ పర్వతాన్ని నెత్తినకెత్తుకున్నాడు అప్పుడు భూమి కంపించిపోయింది లోకాలన్నీ అకాల ప్రళయంలో నశిస్తాయని తలచి ఆ అట్టి ఆపద నివారించమని పార్వతీదేవి శివుణ్ణి ప్రార్థించింది శివుడు రావణుణ్ణి కైలాస పర్వతం క్రింద అణిగిపోయేటట్టు త్రొక్కాడు కానీ అప్పుడు రావణుడు ప్రాణాపాయంలోబడి దీనంగా శంకరుని ధ్యానించాడు కరుణా సముద్రుడైన కైలాసపతి అతని ధ్యానానికి ప్రసన్నుడై రావణుణ్ణి లేవనెత్తాడు అప్పుడు రావణుడు రాగయుక్తంగా సుస్వరంగా మధురగానం చేశాడు మనోహరమైన అతని గానానికి ప్రీతి చెందిన శంకరుడు అతనిని వరం కోరుకోమన్నాడు అప్పుడు ఆ రాక్షస దేవా బంగారంతో చేయబడిన నా లంకాపురం వంటిది ఇంకెవరికీ లభించేది కాదు సాక్షాత్తు లక్ష్మీదేవియే నాకు దాసి చతుర్ముఖుడైన బ్రహ్మే నా జ్యోతిష్కుడు యమధర్మరాజు నా సేవకుడు సర్వదేవతలో నా పరిచారకుడు అటువంటి నాకు ఎక్కడా ఏదీ దుర్లభం కాదు ఇప్పుడు నా తల్లి కోరిక ప్రకారం కైలాస పర్వతాన్ని తూచుకుపోదామని వచ్చాను శంకరా నీవు వరము ఇయదలుచుకుంటే నేను కైలాసాన్ని నీతో సహా లంకకు తీసుకుపోయేలా అనుగ్రహించు అని కోరాడు అప్పుడు కైలాసపతి రావణ ఈ కైలాస పర్వతంతో ఏమి సాధిస్తావు దానిని మించిన నా ఆత్మలింగం ప్రసాదిస్తాను దీనివల్ల నీవు నా వంతటి నీవు నా అంతటి వాడవుతావు నీ లంకాపురమే కైలాసం అంతటి శ్రేష్టమవుతుంది అని అతనికి ఆత్మలింగం అనుగ్రహించాడు దానిని తీసుకొని సంతోషంతో రావణుడు లంకకు బయలుదేరాడు ఇదంతా చూచిన నారదుడు ఈ వృత్తాంతం బ్రహ్మకు విష్ణువుకు విన్నవించాడు ఆ ముగ్గురు శివుని దగ్గరకు వెళ్ళి ఎంత పని చేశావు రావణుడికి ఆత్మలింగం ఎందుకు ఇచ్చావు సర్వప్రాణకోటికి కంటకప్రాయుడు లోక భయంకరుడు అయిన రావణుడు నీ అంతటి వాడు కావడం తగున అని వాపోయారు అప్పుడు శంకరుడు అతని గానానికి పరవశించి ఆత్మలింగం ఇచ్చాను వాడిప్పటికింకా లంకకు చేరి ఉండడు ఉపాయం ఆలోచించు అని విష్ణువుతో చెప్పాడు అది విని శ్రీహరి దుర్మార్గుణ్ణి మోసంతోనే జయించి ఎలాగైనా ఆత్మలింగాన్ని చేజిక్కించుకోమని చేజిక్కించుకోమని నారదుణ్ణి గణపతిని ప్రేరేపించాడు అప్పుడు దేవర్షి అయిన నారదుడు మనోవేగంతో రావణుని వద్దకుపోయి రావణ ఎక్కడి నుండి వస్తున్నావు ఎక్కడికి పోతున్నావు అన్నాడు అప్పుడు రావణుడు శివుని ప్రసన్నం చేసుకునే ఆత్మలింగాన్ని పొంది లంకకుపోతున్నాను అని దానిని చూపాడు రావణుణ్ణి మాటలతో ఏమార్చాలని నారదుడు రావణ పూర్వం ఒక భయంకరమైన జంతువు అడవి దున్నలు అన్నింటినీ చంపుతుండేది త్రిమూర్తులు దానిని వేటాడి సంహరించి దాని కొమ్ములలో నుంచి తలా ఒక లింగం తీసుకున్నారు ఆ లింగాలనే వారు తమ ఆత్మలింగాలుగా భావించారు ఈ లింగం సంబంధమైనదే కాపోలు ఈ శివలింగం ఎంతో పవిత్రమైనది సాక్షాత్తు శివ సాహిత్యం ప్రసాదింపగలదు అని దాని ప్రభావం వివరించబోయాడు రావణుడు మహర్షి దీని ప్రభావం వినడానికి ఇప్పుడు తీరిక లేదు తొందరగా వెళ్ళాలి అన్నాడు ఆ దేవర్షి రావణ సమయం దాటిపోతున్నదే నీవెలా వెళతావు అని అక్కడే కూర్చున్నాడు ఇంతలో ఒక బ్రహ్మచారి వేషంలో గణపతి అక్కడికి వచ్చాడు అతనిని చూచి రావణుడు నీవెవరు ఎవరి పిల్లవాడవు ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు ఆ బ్రహ్మచారి నేను ఉమాశంకరుల పుత్రుణ్ణి నన్ను పోనివ్వు నిన్ను చూస్తేనే నాకు భయమేస్తోంది అన్నాడు అప్పుడు రావణుడు ఓ బ్రహ్మచారి నేను సంధ్య ఆర్చుకుని వచ్చే వరకు ఈ శివలింగాన్ని పట్టుకో నాకు ఈ సహాయం చేస్తే నీకు సువర్ణమైన నా లంకా పట్టణం చూపిస్తాను నీకు ఇష్టమైతే అక్కడే హాయిగా ఉండవచ్చు అన్నాడు ఆబటు అమ్మో ఇంత బరువైన శివలింగాన్ని నేనంతసేపు మోయగలనా అయినా రాక్షస నివాసం చేత భయంకరమైన ఆ లంకాపురికి నేను రానుబాబు అన్నాడు రావణుడు ఆ బ్రహ్మచారిని రాదయ్యబడి శివుడిచ్చిన ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యోపాసనకై సమీపంలోని సముద్రం వద్దకు బయలుదేరాడు ఆ బ్రహ్మచారి రావణ దీనినిక మోయలేను అన్నప్పుడు ఎలుగెత్తి మూడు సార్లు పిలుస్తాను అప్పుడు నీవు రాకపోతే దీనిని ఇక్కడే స్థాపిస్తాను అన్నాడు రావణుడు ప్రక్కకు వెళ్ళినదే తడవుగా గణపతి అతనిని మూడు సార్లు పిలిచి అతడు రాని కారణంగా స్వర్గంలోని దేవతలందరూ చూస్తుండగా హరిని ధ్యానించి ఆ లింగాన్ని భూస్థాపితం చేశాడు తరువాత రావణుడు తిరిగి వచ్చి పట్టరాని కోపంతో ఆ లింగాన్ని పెగలింపచూచాడు భూమి కంపించిందే గాని ఆ లింగం కొంచెమైనా కదలలేదు అందుకే దానికి మహాబలేశ్వర లింగం అని పేరు వచ్చింది అది ఆవు చెవు ఆకారాన్ని పోలి ఉండటం వల్ల ఆ క్షేత్రానికి గోకర్ణం అని పేరు వచ్చింది నామధారక దానిని భూ కైలాసము అనవచ్చు అక్కడ శివుడు సపరివారంగా నివసిస్తారు అందుకే అది సజ్జనులు ఎందరికో ఆశ్రయమైంది అక్కడ దేవర్షులు కూడా నివసిస్తారు ఆ క్షేత్రంలో దేవర్షులు మహర్షులు రాక్షసులు మానవులు చివరకు పశుపక్షాదులు కూడా శివుని అనుగ్రహం వలన తమ అభీష్టాలను పొందారు అంత పవిత్రమైన క్షేత్రం వేరొకటి లేదు శ్రీ దత్తాయగురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమః నమ శ్రీగూరుచరిత్ర ఆరవాధ్యాయం సమాప్తం జై గురుదత్త